శ్రీమన్మహాభారతము 88వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 76, 77 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శుక్రాచార్యుల వారు సురాపానము త్రాగకూడదు, బ్రాహ్మణులు సురాపానము త్రాగకూడదు, చేయకూడదు అని సిద్ధాంతం చేశాడు. సురాపానము చేస్తే ధర్మము తప్పిన వారు అవుతారని, బ్రహ్మహత్య చేసినటువంటి వారు అవుతారని శుక్రాచార్యుల వారు ఈ లోకాలన్నింటికీ సిద్ధాంతం చేశాడు. ఇక ఆ తర్వాత శుక్రాచార్యులు దానవులను పిలిపించి, ఓ దానవులారా, ఈ కచుడు చాలా గొప్పవాడు, మహాత్ముడు, నాతో సమానమైనటువంటి ప్రభావము కలవాడు, ఇక బాలచేష్టలు మానండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇక రాక్షసులు కూడా వెళ్ళిపోయారు. కచుడు ఆ తర్వాత శుక్రాచార్యుల వద్ద 1000 సంవత్సరాలు ఉండి ఇక అక్కడి నుండి స్వర్గలోకానికి వెళ్ళడానికి ఆజ్ఞ తీసుకున్నాడు. అలా వెడుతూ ఉండేటటువంటి కచుడితో దేవయాని, శుక్రాచార్యుల వారి కూతురు, ఇలా అంటుంది, ఓ కచ, నా పాణిగ్రహణం చెయ్యి అని అడిగింది. కచుడు, ఓ దేవయాని, నువ్వు నా గురుపుత్రికవు, నీ పట్ల నాకు అట్లాంటి భావన ఏనాడూ లేదు అని దేవయానిని సున్నితంగా తిరస్కరించగానే దేవయాని, ఓ కచ, నన్ను నిరాకరిస్తే నువ్వు నేర్చుకున్నటువంటి విద్య నీకు సిద్ధించదు అని శపించింది. అప్పుడు కచుడు, ఓ దేవయాని, నీ ఇష్టం వచ్చినట్టు శపించుకో, ఈ కార్యానికి, నువ్వు అడుగుతున్నటువంటి కార్యానికి నాకు గురువుగారి ఆజ్ఞ లేదు, అందుకని నేను నిన్ను స్వీకరించలేను, నిన్ను ఋషిపుత్రులు ఎవరూ స్వీకరించరు, అయితే నువ్వు శపించినట్టు నా విద్య ఫలించదు, కానీ అధ్యాపయిష్యామితు యం తస్య విద్యా ఫలిష్యతి, నాకు విద్య ఫలించదు కానీ నేను నేర్పినటువంటి వారికి ఈ విద్య ఫలిస్తుంది అని చెప్పి కచుడు దేవలోకానికి వెళ్ళిపోయాడు. దేవతలంతా కచుడిని చూసి సంతోషించి, ఓ కచా, ఇక నుండి నీకు యజ్ఞములలో భాగము లభిస్తుంది అని అన్నారు. అందరూ ఆ కచుడి దగ్గర మృత సంజీవిని విద్యను అధ్యయనం చేశారు. ఇక దేవతలంతా రాజైనటువంటి దేవేంద్రుని దగ్గరికి వెళ్ళి, ఓ ఇంద్ర, ఇక నువ్వు ఈ మృత సంజీవిని విద్య మనకు లభించింది కనుక శత్రువులను జయించవచ్చు అని అనగానే దేవేంద్రుడు బయలుదేరాడు. ఇది ఇట్లా ఉంటూ ఉండగా శర్మిష్ఠ దేవయాని ఈ ఇద్దరు పరస్పరం విరోధించుకొని దేవయానిని శర్మిష్ఠ నూతిలోనికి త్రోసేసి ఇక దేవయాని చనిపోయింది అని అనుకుని శర్మిష్ఠ వెళ్ళిపోయింది. అయితే ఆ దారిలోనే నహుషుని కుమారుడు యయాతి వస్తూ దేవయానిని రక్షించాడు. అప్పుడు దేవయాని యయాతితో నన్ను స్వీకరించు అని అడిగింది. దానికి ఆ యయాతి, ఓ కళ్యాణి, నువ్వు బ్రాహ్మణ కన్యవు, అందులోనూ శుక్రాచార్యులు వారి కుమార్తెవు నువ్వు. ఆ శుక్రాచార్యుల వారు ఈ లోకానికంతటికీ గురువు, ఆయన అంటే నాకు భయం కూడా, అందుకని నేను నిన్ను స్వీకరించను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే ఇక దేవయాని దుఃఖిస్తూ ఉంటే శుక్రాచార్యుల వారు దేవయాన్ని ఈ రకంగా ఊరడిస్తూ ఉన్నారు. ఓ దేవయాని, యః పరేషాం నరో నిత్యం అతివాదాం తితిక్షతే విజానీహి తేన సర్వమిదం జితం. పరులు నిందించినప్పుడు వాటిని సహించగలిగినటువంటి వాడు, ఓర్చుకోగలిగినటువంటి వాడు ఈ సకల జగత్తునంతటినీ జయించగలడు దేవయాని. పొంగి వచ్చేటటువంటి క్రోధాన్ని నిగ్రహించేటటువంటి వాడే సత్పురుషుడవుతాడు. కోపాన్ని నిగ్రహించేవాడు, నిందలను సహించేవాడు, బాధించిన వారిని మళ్ళీ బాధింపనటువంటి వాడు, వీరు మాత్రమే ఐశ్వర్యాన్ని పొందడానికి అర్హులవుతారు. ఓ దేవయాని, 100 సంవత్సరాల పాటు ఏకధాటిగా ప్రతిరోజు యజ్ఞం చేసేటటువంటి వాడు, అందరి పట్ల కోపము లేకుండా ప్రవర్తించేవాడు, వీరిద్దరిలో తయోహ అక్రోధనః అధికః, వీరిద్దరిలో ఎవరు గొప్పవారు అనంటే కోపము లేనివాడే గొప్పవాడు అంటూ శుక్రాచార్యుల వారు దేవయానిని ఊరడిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనమంతా ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.